Hello everyone, welcome to Andhra Ammayilu channel. ఈరోజు మనం కూరలకు ఎంతో మంచి టేస్ట్ ఇచ్చే కర్రీ మసాలా పౌడర్స్ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్. ఈ విధంగా మసాలా సరుకులన్నిటినీ వేరు వేరు ప్లేటుల్లో వేసుకొని ఎండలో పెట్టుకోవాలి. ఇవన్నీ బాగా ఎండిన తర్వాత ఒక బాండీ తీసుకుని పావు కేజీ ధనియాలు వేసుకుని డ్రై రోస్ట్ చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో దోరగా వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అదే బాండీలో యాభై గ్రాముల జీలకర్ర వేసుకుని డ్రై రోస్ట్ చేసుకోవాలి. జీలకర్ర చాలా తొందరగా వేగిపోతుంది కాబట్టి వెంటనే మాడకుండా ప్లేట్లోకి తీసుకోవాలి. అదే బాండీలో ముప్పై గ్రాముల లవంగాలు, ముప్పై గ్రాముల దాల్చిన చెక్క, పది గ్రాముల యాలకులు, ముప్పై గ్రాముల మిరియాలు వేసుకుని డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇవన్నీ బాగా రోస్ట్ అయిన తర్వాత అదే ప్లేట్లోకి తీసుకోవాలి. అదే బాండీలో ఇరవై గ్రాముల గసగసాలు వేసుకుని రోస్ట్ చేసుకోవాలి. ప్యాన్ హీట్గా ఉండడం వల్ల గసగసాలు వెంటనే వేగిపోతాయి. వీటిని కూడా అదే ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా తీసుకున్న మసాలా సరుకులన్నిటినీ బాగా చల్లారనివ్వాలి. ఇప్పుడు మిక్సీ జార్ను కాసేపు ఎండలో పెట్టుకుని తీసుకోవాలి. చల్లారిన మసాలా సరుకులను కొద్ది కొద్దిగా మిక్సీ జార్లోకి వేసుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి. ఇవి గ్రైండ్ చేస్తున్నప్పుడే మంచి మసాలా వాసన వస్తుంది. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న పొడిని జల్లించుకోవాలి. ఇలా జల్లించిన తర్వాత మసాలా పొడి ఈ విధంగా మెత్తగా వస్తుంది. జల్లించిన తర్వాత లాస్ట్లో ఈ విధంగా మురుము ఉండిపోతుంది. దీన్ని కూడా మళ్ళీ మిక్సీ జార్లోకి వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా మొత్తం ప్రాసెస్ చేయాలి. ఈ మసాలా పొడిని బాగా చల్లారనివ్వాలి. ఇలా తయారైన మసాలా పొడిని ఒక పొడిగా ఉన్న గాజు సీసాలో స్టోర్ చేసుకోవాలి. గాజు సీసా ఏమాత్రం తడి లేకుండా కాసేపు ఎండలో పెట్టి తీసుకోవాలి. ఇలా రెడీ అయిన మసాలా పొడిని గాజు సీసాలోకి వేసుకోవాలి. ఈ మసాలాను ఇగురు కూరల్లోకి వాడుకోవాలి. ఈ మసాలా పొడిని బాటిల్లోకి వేసుకుంటున్నప్పుడు కిందికి నొక్కుతూ వేసుకోవాలి. ఇలా పొడిని సీసాలోకి టైట్గా నొక్కడం వలన ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఇలా మీరు మసాలా పొడిని తయారు చేసుకుంటే నాలుగు నెలలు పాడవకుండా కూరల్లోకి వాడుకోవచ్చు.
ఈ విధంగా ఎయిర్ టైట్ మూతను పెట్టుకోవాలి.
ఈ మసాలాను ఇగురు కూరల్లో వేయడం వల్ల టేస్ట్ రెట్టింపు అవుతుంది.
అంతేకాకుండా మీ కూరలు గుమగుమలాడతాయి. ఇప్పుడు పులుసుల్లో వేసుకునే మసాలా పొడి ఎలా తయారు చేయాలో చూద్దాం. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: ముందుగా ఒక ప్యాన్ తీసుకుని పావు కేజీ ధనియాలు వేసుకోవాలి. వీటిని మీడియం ఫ్లేమ్లో డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇవి దోరగా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అదే బాండీలో పది గ్రాముల లవంగాలు, పది గ్రాముల దాల్చిన చెక్క, యాభై గ్రాముల జీలకర్ర వేసుకుని డ్రై రోస్ట్ చేసుకోవాలి.
ఇవి వేగిన తర్వాత అదే ప్లేట్లోకి తీసుకోవాలి. వీటిని బాగా చల్లారనివ్వాలి. ఇవి చల్లారిన తర్వాత పొడిగా ఉన్న ఒక మిక్సీ జార్ తీసుకుని కొద్ది కొద్దిగా వేసుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ పొడిని జల్లించాల్సిన అవసరం లేదు. ఈ పొడి చల్లారిన తర్వాత పొడిగా ఉన్న ఒక గాజు సీసాలోకి స్టోర్ చేసుకోవాలి. ఈ పొడిని కూడా ఈ విధంగా సీసాలోకి టైట్గా నొక్కుతూ స్టోర్ చేసుకోవాలి. ఈ మసాలా పొడి పులుసుల్లోకి చాలా బాగుంటుంది. ఈ మసాలా పొడిని మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, comment చేయండి and don't forget to subscribe. Thank you for watching.